Hi hi babies. Sorry sorry. Hi Pinky, how are you?
Hi.
Fine. Hey, looking sexy.
You naughty.
Hi hi sweetheart, how come you are here?
Just like that.
Okay, I'll see you later. Time అయింది నాకు, వెళ్ళొస్తా.
Hey, just a moment. When can I meet you again?
As soon as possible, my darling. See you, bye bye.
Bye.
Hi మావా, hello bye
Hello boss.
Good morning బాబాయ్.
hi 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 hi, how are you?
Fine.
అక్కడ చూడండి రా, అక్కడ చూడండి రా, జిగి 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 మెరిసిపోతోంది.
ఏడ బాబాయ్?
ఎలా ఉంది?
అదిరింది,
సూపర్ గా ఉంది కదా?
సూపర్.
తొందరగా తొందరగా లింగంగాన్ని కాంటాక్ట్ చేసి అప్లికేషన్ తీసుకురండిరా.
అబ్బా, కనీసం దీనికి కూడా పోనీరా నన్ను.
ఇదిగో మావా, ప్రతి పని నువ్వు చేసుకుంటా మావాడు చూస్తాలే.
ఓకే,
మావా నువ్వు వచ్చు సుభాష్ చంద్రబోస్లో ఉన్నావు అనుకో.
ఏయ్, భారతీయుల్లో కమల్ హాసన్ లాగున్నాడు.
అలాగే.
మాయలోడు సినిమాలో గుండు హనుమంతరావులా ఉన్నావు.
నాకు పొగడతలు గిట్టవు, పక్క తప్పుకోండి.
ఓ thank you thank you.
ఆగండి. ఇదే ఇదే పోనీ ఇదే ఇది.
ఉత్తర పాల్గొన రెండు మూడు నాలుగు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు, చిత్త ఒకటి రెండు. కన్యారాశి బాస్.
కన్యారాశ? ఓహో, కన్యారాశి కన్యానమాట. ఇలాంటి అమ్మాయిలు చాలా క్యాల్కులేటివ్ రా. ఎప్పుడు లైమ్ లైట్ లోకి రావాలని కోరుకుంటుంటారు. డబ్బు, పేరు ప్రతిష్టలు అంటే చాలా ఇష్టపడతారు.
అలాగా?
ఇలాంటి అమ్మాయిలకి రెండు రకాల మనస్తత్వాలుంటాయి.
ఓహో,
మనం నెగిటివ్ గా అప్రోచ్ అయితే పాజిటివ్ గా తీసుకుంటారు, పాజిటివ్ గా అప్రోచ్ అయితే నెగిటివ్ గా తీసుకుంటారు.
ఆహా, ఓహో,
ఇలాంటి వాళ్ళని చాలా కేర్ఫుల్ గా డీల్ చేయాలి.
ఎలా boss?
Hi Sri.
Hi, please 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 come, please come.
Sri, నీకోసం నేను వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నాను. ఎప్పుడు అడిగినా ఏదో ఒక సాకు చెప్తూ ఉంటావు. ఇప్పుడేమో మా అమ్మా నాన్నలు నాకు వేరే సంబంధం చూస్తున్నారు. నాకు చాలా టెన్షన్ గా ఉంది.
చాలా టెన్షన్ గా ఉంది, చాలా టెన్షన్ గా ఉంది. ఎప్పుడైనా నా టెన్షన్ గురించి నువ్వు ఆలోచించావా? ఎప్పుడు నీ టెన్షన్ నీ ప్రాబ్లం గురించి నాకు చెప్తూ ఉంటావు. లవ్ చేస్తుందట లవ్. అసలు లవ్ అంటే ఏంటో తెలుసా? లవ్ చేసేవాళ్ళు ఎదుటి వాళ్ళ టెన్షన్ గురించి, ప్రాబ్లం గురించి కనుక్కోవాలి. అది లవ్ అంటే. సతీ సావిత్రి తెలుసా నీకు? సతీ అనసూయ తెలుసా నీకు? సతీ అనసూయ తన భర్త కుష్టి వ్యాధితో బాధపడుతూ నాకు వేసే కావాలి వేసే కావాలి అంటే ఆవిడ వేసే దగ్గరకు తీసుకెళ్ళింది. సత్య హరిశ్చంద్రుడి భార్య చంద్రమతి గురించి తెలుసా నీకు? తన భర్త చెప్పాడని నడి బజార్లో అమ్ముడు పోయింది. అది ప్రేమంటే. ప్రేమకు ప్రతిరూపాలు వాడు. నాకు కావాల్సింది అలాంటి ప్రేమ. You mad fellow. నిన్నొకటితో ఇవాళ ఒకటితో. నాకు కావాల్సింది ఇలాంటి ప్రేమ కాదు. నువ్వు అలా లవ్ చేయగలవా?
చేస్తాను, చెప్పు శ్రీ. వాళ్ళే కాదు, నేను చేస్తాను.
రియల్ గా చేస్తావా?
చేస్తాను, డెఫినెట్ గా చేస్తాను.
డెఫినెట్ గా చేస్తావా? నేనేం చెప్తే అది చేస్తావా?
చేస్తాను.
చూడు, ఈ అమ్మాయి నాతో లవ్ లో పడేట్టు చేస్తావా?
వాట్? నేనుండగా నువ్వు ఇంకో అమ్మాయిని లవ్ చేయడమా? నో.
నాకు తెలుసు నువ్వు నో అని చెప్తావు, నాకు తెలుసు. సతీ సావిత్రి అనసూయ అంత చేస్తే నువ్వు ఆఫ్టర్ ఆల్ ఈ అమ్మాయి ఈ అమ్మాయి. అందుకే నాకు లవ్ మీద కాన్ఫిడెన్సే పోయింది.
పో పో వెళ్ళిపో, నేను చెప్పాను కదా నీ వల్ల కుదరదు అని. వెళ్ళిపో వెళ్ళిపో, పో పో పో.
అయితే ఆ అమ్మాయి నీతో లవ్ లో పడేలా చేస్తే నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకుంటావా?
నీ మీదొట్టు, నీ మదరు ఫాదరు నీ వంశం మీద ఒట్టు. చేసుకుంటాను. చేస్తావా? ఎలా చెయ్యాలో ఏం చెయ్యాలో తెలుసా? నువ్వు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి
అడుగు. అతనే. ఆయన ఫాదర్ అమెరికాలో ఉంటారు. అక్కడ ఆయనకి పెద్ద పెద్ద బిజినెస్లు, విమానాలు తయారు చేసే ఫ్యాక్టరీలు, షిప్పింగ్ కార్పొరేషన్లు కూడా ఉన్నాయి. ఒకే ఒక కొడుకు. వాళ్ళ నాన్నగారు చనిపోతే మొత్తం కోట్లాస్తంతా ఈయనదే.
అంత ఆస్తి పెట్టుకుని ఆయనేంటే అలా ఉన్నారు?
వాళ్ళ ఫాదర్ ఈయనకి అమెరికాలో సంబంధాలు చూస్తుంటే అవేవి వద్దని ఇండియాలో తన మనసుకు నచ్చిన అమ్మాయి, తన ఆస్తిని కాకుండా తనను తానుగా ప్రేమించే అమ్మాయి కోసం పేదవాడిగా నటిస్తున్నాడు. ఆ అమ్మాయి ఎవరో గొప్ప అదృష్టవంతురాలు.
ఓహో అలాగా.
బాబు నమస్తే. బాబు నమస్తే. మీరు ఇక్కడ ఉన్నారా? నాన్నగారు ఐదు లక్షలు మీ పాకెట్ మనీ కింద ఇమ్మన్నారు. ఇది చాలకపోతే ఇంకా పంపిస్తా ఉన్నారు బాబు.
అలాగే మీరు వెళ్ళండి. అయ్యో నాకు డబ్బు చెప్తుంటే మీరు వినరండి.
మిమ్మల్ని డబ్బుకి ఇబ్బంది పడద్దన్నారు బాబు. బాబు ఈ ఐదు లక్షలు తీసుకోండి బాబు.
వెళ్ళండి ఇక్కడి నుంచి.
బాబు చిన్నబాబు కోపంగా ఉన్నారు.
ముందు మీరు వెళ్ళండి ఇక్కడి నుంచి. వెళ్ళండి.
డ్రైవర్ పోనీ.
వెళ్ళవయ్యా వెళ్ళవయ్య.
Excuse me, your book
నాది ఉందండి, నాది నా దగ్గర ఉందండి.
మీదేనండి?
అది మీదేనండి, మీరు మీ దగ్గర పెట్టుకోండి.
హలో, మిమ్మల్నే నేను నిన్ను ట్రాప్ చేయకుండా ఉంటానా? ఎక్స్క్యూజ్ మీ,
ఏంటండి ఇది?
నన్ను చూస్తే ఎందుకండి అలా పారిపోతున్నారు? నేను మీకు దెయ్యంలా భూతంలా కనిపిస్తున్నానా? నేను మీ కో స్టూడెంట్ అండి, కొత్తగా కాలేజీలో జాయిన్ అయ్యాను.
అప్పో నాకు భయం వేస్తుందండి, మీరు వెళ్ళిపోండి. మీరు నా కాలుతో టచ్ చేస్తుంటే నాకు అదొకలాగుంది.
ఆడవాళ్ళంటే ఎందుకండి మీకు అంత భయం?
ఆడవాళ్ళు చాలా డేంజరస్ అండి.
నేను అలా డేంజరస్ కాదండి.
మీరిప్పుడు చేస్తున్నది చాలా డేంజరస్ అండి.
మిమ్మల్ని ఫస్ట్ టైం చూసినప్పుడే లవ్ చేశానండి.
లవ్ అంటే నాకు నమ్మకం లేదండి. మీరు రియల్గానే లవ్ చేస్తున్నారండి?
అవునండి, చేస్తాను. మీకోసం, మీ ప్రేమ కోసం మీరేం చెప్పినా చేస్తాను. But I want your love.
From this day onwards correct గా సిక్స్ మంత్స్ ఇలాగే డిఫరెంట్ డిఫరెంట్ సిగరెట్లు తాగుతాను, డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సులు వేసుకుంటాను, డిఫరెంట్ డిఫరెంట్ అమ్మాయిల్ని నా బైకులో కూర్చోపెట్టుకుని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ కి నీ కళ్ళ ముందే తీసుకెళ్తాను. అది చూస్తూ కూడా నువ్వు నన్నేమి అడగకుండా ఉండగలవా?
No, నేను అలాంటివి చూస్తే ఊరుకోలేను.
<laughs> సతీ సావిత్రి సతీ అనుసూయనంటే ఇచ్చేస్తావు ఇచ్చేస్తావు అంటారు. కానీ ఆఫ్టర్ ఆల్ సిక్స్ మంత్స్ నేను చెప్పినట్టు ఉండలేకపోతే.
ప్లీజ్, చేస్తాను. నువ్వేం చెప్పినా చేస్తాను,
చూడు, నేను చెప్తున్నానని ఇలా చెప్పకు. ఓకే, రియల్ గా చేయగలవా?
చేస్తాను.
అంతగా నన్ను లవ్ చేయగలవా?
Okay,
Like Sati Savitri Sati Anasuya? Okay, let us see. Then I will meet you after six months. Okay, bye.
అలాగే.
అయ్యో అర్థం చేసుకో.
నువ్వు కావాలని దూరం చేస్తున్నావు.
I love you really real, I want to marry you. ఎవరైనా ఒక అమ్మాయితో నేను సరదాగా మాట్లాడితే ఎందుకు నువ్వు ఇలా అప్సెట్ అయిపోతున్నావు? నేను నిన్నే కదా లవ్ చేస్తున్నాను. చూడు, కావాలంటే ఈ బుక్ మీద ఒట్టేసి చెప్తాను. ఏంటిది ఏంటిది?
హృతిక్ రోషన్ ఫోటో.
ఇది నీ బుక్లోకి ఎలా వచ్చింది?
నాకు తెలీదు.
నన్ను లవ్ చేయడం, హృతిక్ రోషన్ పెట్టుకోవడం.
అయ్యో, ఈ ఫోటో నా బుక్కులోకి ఎలా వచ్చిందో నాకు తెలీదు.
Shut up! ఎలా వచ్చిందో తెలీదా? ఎలా వచ్చింది ఈ photo? Get lost! I hate you bloody! I hate you.
ఆగండి, ఒక చిన్న ఫోటో గురించి మీరు ఇంత అప్సెట్ అయి మాట్లాడుతున్నారే.
No,
మీకు ఆ అమ్మాయితో లవ్ అరేంజ్ చేసి పెట్టాను, మీకోసం ఎంతో కష్టపడ్డాను, అంత చేసిన నన్ను.
అదే అదే నువ్వు చేసిన ద్రోహం. నేనేదో సరదాగా ఒక అమ్మాయితో సెలెక్ట్ చేసి పెట్టమంటే నిజంగా నువ్వు సెలెక్ట్ చేసి పెడతావా? లవ్ అంటే స్వార్థం ఉండాలి, స్వార్థం. చూడు, ఒక హృతిక్ రోషన్ ఫోటో చూస్తేనే నేను ఎంతలా ఫీల్ అయ్యాను. ఇది లవ్ అంటే, ఇది రియల్ లవ్ అంటే. అది వదిలేసి డ్రామా గేమ్ ఆడతావా? వెళ్ళు, గెట్ లాస్ట్.
నేను వెళ్ళను.
వెళ్ళను గెలను అన్నావంటే నీ అమ్మ కోసేస్తాను. పోతావా లేదా గెలిచి?
పోతాను.
ఇంకోసారి ఇక్కడ కనిపిస్తావా?
కనిపించదు, వదిలేసి.
No, nothing nothing. నేను నిన్ను లవ్ చేస్తున్నాను కదా, ఆ అమ్మాయి వచ్చి నన్ను లవ్ చేయి లవ్ చేయని వెంట పడింది. అలాగే తన్ని పంపించేశాను. ఎప్పటికైనా నా లవ్ మీద నీకు నమ్మకం కలిగిందా? ఏయ్, అటు మన వాళ్ళందరూ వస్తున్నారు, వాళ్ళందరూ థర్డ్ క్లాసు. నువ్వు వెళ్ళిపో, నేను తర్వాత మీట్ అవుతాను. Okay okay.
అదేది బాబాయ్, ఆ పిల్ల మమ్మల్ని చూసి అట్ట కట్టింగ్ ఇచ్చింది.
అది మిమ్మల్ని చూడగానే వెళ్ళిపోయిందిరా.
ఓహో,
అటు చూడండి రా. Five six nineteen eighty date of birth చూడరా.
చూడు బాబాయ్.
సిక్స్ అంటే మార్చ్, ఏప్రిల్, మే, జూన్ రా. June fifth.
Come on come on come on come on come on.
ఏమొచ్చింది?
మిథున రాశి.
మిథునమా? మిథునం అంటే చాలా హాట్ గా ఉండాలి బేబీ, సెక్సీగా ఉండాలి. ఏమైనా ట్రెడిషనల్ గా ఉంది.
అట్టయితే ఏం చేస్తావు బాబాయ్?
ఏ ఎలా ఉంది గెటప్?
ఇదేం గెటప్ బాబాయ్? ఆ అమ్మాయి ఏమో సాంప్రదాయమైన కుటుంబం, నీ గెటప్ ఏమో టోటల్ మాస్, వర్కౌట్ అవ్వదు.
జుబ్బా పైజామా వేసుకొస్తావు అనుకున్నాను.
తుని అబ్బా, నీకు అసలు బుర్రలేదురా. బాడీ పెంచావు కానీ బుర్ర పెంచలేదు. అసలు నీకు లేడీస్ సైకాలజీ గురించి తెలుసా?
తెలీదు.
ఆ అమ్మాయి చూడటానికి మాత్రమేరా ఇండియా, లోపల అల్ట్రా అల్ట్రా వెస్టర్న్. పోనీ లేడీ సైకాలజీ గురించి తెలీదు, అయస్కాంత సూత్రం గురించి తెలుసా? అయస్కాంతంలో ప్లస్ మైనస్ రెండు ఉంటాయి. ప్లస్ ప్లస్ దగ్గరికి వెళితే రివర్స్ కొడుతుంది, ప్లస్ మైనస్ దగ్గరికి వెళితే అలాగే అతుక్కుపోతుంది. ఇప్పుడు నేను మైనస్, ఆ అమ్మాయి ప్లస్ ఎలా అతుక్కుంటామో చూడండి.
ఇడియట్.
Beautiful photogenic face. ఒక ఫోటో సెషన్ చేసుకుందామా? కింద విజిటింగ్ కార్డ్ పెట్టాను. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి.
సారీ అండి, రెండు నిమిషాలు లేట్ అయింది.
సారీ ఏంటి?
నాకు చాలా భయం అండి. బుగ్గ మీద చేయి వేస్తే వేశారు కానీ నడుం మీద మాత్రం వేయకండి, ఎందుకంటే నాకు చాలా భయంగా ఉంటుంది.
నడుమంటే ఇదే కదా,
అంతకు మించి దగ్గరకు రాకండి, ఎందుకంటే నాకు చాలా భయంగా ఉంటుంది.
దగ్గరంటే ఇలాగేనా?
దగ్గరకొస్తే వచ్చారు కానీ ముద్దులు మాత్రం ఇవ్వకండి, ఎందుకంటే నాకు చాలా భయం.
అంటే ముద్దంటే
ఏ ఏమైంది? ప్లీజ్,
పాడైపోతావు. పో పో.
నేనేమైపోయినా పర్వాలేదు, నాకు మాత్రం నువ్వు కావాలి, ప్లీజ్.
నాకు నాకు ఆడవాళ్ళంటే అసహ్యం. నా జీవితంలో ఇంతవరకు ఏ ఆడదాన్ని పాడు చేయలేదు, నేను చెడిపోలేదు. You know you know you know I'm a virgin. నేను ఒక బ్రహ్మచారిని. I love girls because I need girls. I need girls. You know why? I hate girls. I hate girls. నీకు మగాడి రుచి ఏమిటో తెలిసిపోయింది. నిన్ను నేను పాడు చేయక్కర్లేదు, ఈ ప్రపంచమే పాడు చేస్తుంది. Get out!
I hate you, Ra! I hate you! I hate you!